Sri Gurudeva Datta. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్మురాలు రాజుపాలెం నాగశేషమాంబ గారు. ప్రాచీన కాలం నుండి ఎందరో మహిళామ తల్లులు మన దేశపు ఆధ్యాత్మిక సంపదకు, భక్తికి, యోగ శక్తులకు, త్యాగానికి, ప్రేమకు నిలయమయ్యారు. అట్టివారిలో రాజుపాలెం నాగశేషాంబ గారు ఒకరు. గుంటూరు జిల్లా సత్తెనపల్లి తాలూకాలో రాజుపాలెం ఒక కుగ్రామం. అక్కడ కోటయ్య భద్రమ్మ అనే పేద స్వర్ణకార దంపతులు ఉండేవారు. వారు సదాచార సంపన్నులు, అమాయకులు. ఆ దంపతులు ఒకసారి తీర్థయాత్రలు చేస్తూ గుత్తికొండ బిలం దర్శించబోయారు. ఆ బిలంలో ఇప్పటికీ తపస్సులు, సిద్ధపురుషులు ఉంటారు అంటారు. కోటయ్య భద్రమ్మ దంపతులు ఆ బిలంలో చాలా దూరం నడిచి చీకటి మల్లయ్యగూడెం దాటారు. ఒక గొప్ప వెలుగు కనిపించి కనులు మిరుమిట్లుకొని చీకట్లు కమ్మాయి. ఇక ముందుకు సాగిపోలేక ఆ దంపతులు తిరిగి వచ్చేశారు. ఆ వెలుగు భద్రమ్మ గారిలోనికి ప్రవేశించినదో ఆమె అనతి కాలంలోనే గర్భం ధరించింది. అయితే 14 నెలలైనా ఆమె ప్రసవించలేదు. ఆ వార్త బంధువులకు, ఇరుగు పొరుగు వారికి, కోటయ్యకు విడ్డూరంగా తోచింది. 15వ నెల ప్రవేశించగానే ఒక ఆడపిల్ల పుట్టింది. అది జయ సంవత్సరం ఆశ్వయుజ బహుళ అష్టమి శనివారం అక్టోబర్ 15, 1949. అయితే అక్కడి డాక్టర్లకు, నర్సులకు, బంధువులకు ఆశ్చర్యం కలిగించిన విషయం ఏంటంటే ఆ శిశువు గర్భంలో ఉండగానే నాభి నాళం తెగిపోయి పుట్టిందంట. అంటే బొడ్డు తాడు తెగిపోయి తల్లికి బిడ్డకి కనెక్టింగ్ లేకుండా తెగి పుట్టారు. బారసాల నాడు ఆ శిశువుకు అనుమలకొండ శివరామ దీక్షితులు గారి మనుమడు, తమకు గురువు అయిన శేషమునీంద్ర స్వామి వారి పేరుతో నాగశేషమ్మ అని నామకరణం చేశారు. నాగశేషమ్మ గారి తరువాత మళ్ళా నలుగురు ఆడపిల్లలే పుట్టారు. వారు పరమేశ్వరి, సత్యవతి, శివ, దేవి. నాగశేషమ్మను చెల్లెళ్ళు తర్వాతి కాలాన దేవుడు అక్కయ్య అనేవారు. ముగ్గురు చెల్లెళ్లకు పెండ్లైంది, కానీ మూడవ చెల్లెలు శివ మాత్రం తల్లికి, పెద్ద అక్కగారికి సేవ చేయడానికి బ్రహ్మచారిగా ఉండిపోయింది. నాగశేషమ్మకు 5వ ఏట అక్షరాభ్యాసం చేసి బడికి పంపిస్తే ఆమె చదువులో శ్రద్ధ చూపించక ఎప్పుడూ పరధ్యానంలో ఉండేది. నాగశేషమ్మ గారు తోటి పిల్లలతో కానీ, ఇరుగు పొరుగు వారితో కానీ, తన ఏడు పిల్లలతో కానీ ఆడుకోకుండా అల్లంత దూరాన ఒక రావి చెట్టు కింద కూర్చొని ఎప్పుడూ ఆకాశంలోకి, శూన్యంలోకి చూస్తూ ఉండేది. నాగశేషమ్మ మాత్రం ఇంట్లో ఒక శ్రీకృష్ణుని విగ్రహం ఉంటే ఆ విగ్రహాన్ని ఎప్పుడూ పూజిస్తూ తన్మయురాలయ్యేది.
ఈమె ఆహారం కూడా చాలా తక్కువగా తినేవారనమాట. పాలు మాత్రమే త్రాగేవారు. బడికి పోను అంటే తల్లిగారు బలవంతాన తీసుకుపోయి ఆ బడిలో కూర్చోబెడితే కాసేపు ఏదో నేర్చుకున్నట్లు చదువుకుంటున్నట్లు చేసి మళ్ళీ ఒక చెట్టు కిందకి పారిపోయి ఎప్పుడు కూడా ధ్యానం చేస్తూ ఉండేదంట. వెదికి వెదికి ఇంటికి తీసుకొచ్చేవారు. 12వ ఏట నాగశేషాంబ గారు రజస్వలయ్యారు. నాటి నుండి ఒకే పూట అన్నం తినేవారు. రెండవ పూట పెట్టిన అన్నం చీమలకు పిట్టలకు వేసేవారు. పిచ్చుకలు వచ్చి నాగశేషమ్మ గారి తలపై భుజాలపై వాలేవి. కొంతకాలానికి ఆమె తలంతా కూడా తెల్ల జుట్టు వచ్చేసింది. పిచ్చుకలు వచ్చి ఆ తెల్లని వెంట్రుకలు తీసుకుపోయి గూళ్ళు కట్టుకునేయంట. మరలా నల్ల వెంట్రుకలు మొలిచి జడలు కట్టేవి. రాజుపాలెంలో కులవృత్తి సరిగా సాగక కోటయ్య భార్య బిడ్డలతో గుంటూరు అరండల్పేటలో ఒక సత్రానికి మారారు. అక్కడ కూడా నాగశేషమ్మ గారు తన తపస్సు పూజలు కొనసాగించింది. ఆమె ప్రతి శుక్రవారం శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తూ ఉండేది. పూజకు కావలసిన అగరవత్తులు, టెంకాయలు, అరటిపండ్లు కూడా కోటయ్య గారు సమకూర్చలేకపోయేవారు. అమ్మ ఒక గూడు ఉంటుందన్నమాట. ఆ గూడులో ఉన్న ఏదో ఒక పుస్తకం నుండి డబ్బులు తీసి ఇచ్చేవారంట. ఆ డబ్బు ఎక్కడిది? అమ్మ సంకల్ప బలంతో వచ్చిన డబ్బంటది. సత్రంలో సరైన అనుకూలాలు లేక కోటయ్య తమ నివాసం అగ్రహారం వీధిలోని పులివర్తి వారి సత్రానికి మారారు. అప్పటి నుండి అమ్మ చింతకు ఇరుగు పొరుగు వారందరూ కూడా భక్తులు రావడం మొదలుపెట్టారు. ఆ సత్రంలో కూడా వసతులు కరువైనందున కోటయ్య గారు శివాలయం దగ్గర వైశ్య సత్రానికి మారారు. అక్కడే తమ లీలలు అమ్మ చేయడం మొదలుపెట్టారనమాట. భక్తుల సందేహాలు తీర్చి తీర్థప్రసాదాలు ఇచ్చేవారు. మార్చి 25, 1972 నాడు ఒక గూడును శుభ్రం చేసి ఆ గూటిలోనికి అమ్మ ప్రవేశించారు. తన చుట్టూ గుడ్డతెరలు వేసుకొని సమాధి నిష్ఠలో ప్రవేశించారు అమ్మ. అప్పటి నుండి ఆ బాల యోగినికి ఆహార పానీయాలు, మలమూత్ర విసర్జనలేమీ కూడా లేవు. అమ్మ దర్శనం తెర బయట నుండే జరిగేది. ఈ వార్త విన్న వారందరూ కూడా అమ్మను చూడటానికి తండోపతండాలుగా బాల యోగిని దర్శించడానికి అందరూ వచ్చేవారు, చుట్టుపక్కల ప్రజలందరూ కూడా. శ్రావణ మాసం వచ్చేసింది. ఒక శుక్రవారం నాడు అమ్మ కూర్చుండే గూడు ఉన్నది కదా, ఆ గూడంతా కూడా చాలా వెలుగులతో నిండిపోయిందనమాట. ఈ వార్త తెలిసి భక్తులందరూ కూడా బారులు తీరి అమ్మని బయట నుండి దర్శించి తమ కోరికలు కష్టాలు చెప్పుకొని వెళ్ళిపోయేవారు. ఇదంతా కూడా మరి నిజమో కాదో అని చెప్పేసి కొందరు పరీక్షించి భంగపడిపోయారంట. మార్చి 25, 1972 మాఘ పూర్ణిమ నాడు గూటిలో కూర్చుండ ఆ అమ్మ ఫిబ్రవరి 17, 1973 మాఘ పూర్ణిమ నాడు లేచారు.
అంటే సుమారు ఒక సంవత్సర కాలం పాటు ధ్యానం చేశారు. ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ లేచి స్నానాదులు ముగించి మరలా ఆ గూటిలోకి ప్రవేశించి మళ్ళా ధ్యానంలోకి వెళ్ళారు కదా. అక్టోబర్ 15, 1974 భాద్రపద మహాలయ అమావాస్య నాడు లేచారంట. ఈ విధంగా ఆమెకు ఎప్పుడు బుద్ధి పుడితే అప్పుడు లేచి స్నానం చేసేది. ఎప్పుడు లేస్తుందో ఎవరికీ తెలియదు. కానీ ఆమె లేచే కొన్ని గంటల ముందే ఆ గదంతా కూడా వెలుగులతో నిండిపోయేది. ఆ వెలుగులు దర్శించిన వారి కోరికలు తీరి రోగాలు తగ్గి సంతానం కలిగి ఆర్థిక బాధలు తొలగేవి. చిన్ననాటి నుండే అమ్మ ధ్యానం చేస్తూ ఉండేవాళ్ళు. పూర్వజన్మ పుణ్యఫలం వలన ఆ సాధన ఈ జన్మలో వాళ్ళకి చిన్ననాటి నుండే అబ్బింది. సుమారు 4-5 సంవత్సరాల నుండే అమ్మ ధ్యానం చేయడం మొదలు పెడతారనమాట. తెల్లవారి చిన్నప్పటి నుండి కూడా తెల్లవారు ఎప్పుడో నిద్ర లేచి అప్పుడు ధ్యానంలో కూర్చుని మళ్ళీ అర్ధరాత్రి వేళకు కానీ లేచేవాళ్ళు కాదు. ఒకరోజు పిచ్చుకలకి నూకలు చల్లుతూ ఉంటారు. ఆ పిచ్చుకలను అడుగుతారు, మీకు గూళ్ళు కావాలా అని. గూళ్ళు కావాలంటే నా జుట్టు తీసుకుని వెళ్ళండి అని చెప్పి పిచ్చుకలకి చెప్పి అమ్మ ధ్యానంలోకి వెళ్ళిపోతారు. ఆమె సమాధిలో ఉన్నప్పుడు ఆ పిచ్చుకలు ఆమె ఆజ్ఞ ప్రకారం, అంటే అమ్మే చెప్పింది కదా తీసుకెళ్ళమని, ఆమె ఆజ్ఞ ప్రకారం ఆ తెల్ల వెంట్రుకలన్నింటినీ కూడా తీసుకుని వెళ్ళి గూళ్ళు కట్టుకుంటాయన్నమాట. ఆ గూళ్ళు కట్టుకుని ఆ తెల్ల జుట్లు గుడ్లు పెట్టుకునేవన్నమాట పక్షులు. తర్వాత కొంతకాలానికి మళ్ళీ అమ్మకి మామూలుగా నల్లని జుట్టు రావడం జరుగుతుంది. ఆ నల్లని జుట్టు అంతా కూడా జడలు కట్టుకోవడం అయింది. ఇలా అమ్మ చిన్ననాటి నుండే సాధన చేస్తూ ఉండటం వల్ల ఆ అమ్మ యొక్క శక్తి పెరిగి అమ్మను దర్శించిన వారి కోరికలన్నీ కూడా తీరేది. అయితే కొన్ని అనివార్య కారణాల మూలంగా కోటయ్య గారి కుటుంబం మరలా రాజుపాలెం స్వగృహానికి మారవలసి వచ్చింది. అప్పుడు అమ్మని ఒక చెక్క పెట్టెలో ఉంచి అందులో అమ్మని పెట్టి రాజుపాలెం మోసుకొని వస్తారనమాట. అమ్మగారి తల్లి భద్రమ్మ గారు, చిన్న చెల్లెలు దేవి అమ్మకు సేవలు చేస్తూ ఉండేవారు. స్వగృహంలోనే అమ్మకు పూజలు చేసేవారు. అప్పటి నుండి అమ్మగారు సంవత్సరానికి ఒకసారి మాఘ పౌర్ణమి నాడు బయటకు వచ్చి స్నానం చేసి ప్రజలకు దర్శనం ప్రసాదించేది. ఆ తర్వాత తర్వాత అది కూడా ఇవ్వలేదు అమ్మ. కొన్ని రోజుల తర్వాత శ్రావణ శుద్ధ పూర్ణిమకు ముందు శుక్రవారం మరలా ఆ గదంతా కూడా చాలా వెలుగుతో నిండిపోయేదనమాట. ఆ సమయంలో అమ్మగారి రెండు చేతుల్లో దివ్య జ్యోతులు కనిపించాయంట. అమ్మ 14 ఏళ్ల వయసులో ఉన్నప్పుడు తీసిన ఫోటోలో మనం అక్కడ చూడొచ్చు అనమాట. తల్లి భద్రమ్మ చిన్న కూతురు తోడుగా ప్రతి శుక్రవారం పూజలు చేసేవారు. దర్శనార్థులకు కృష్ణ విగ్రహం, రెండు పాములు అప్పుడప్పుడు కనిపించేవి. ఇప్పుడు అమ్మగారి చుట్టూ పెద్ద పాముల పుట్ట పెరిగింది. ఇప్పటికీ కూడా అక్కడ పాము తిరుగుతూ ఉంటుంది. అది కొంతమంది భక్తులకు కనిపిస్తూ ఉంటుంది. ఇది అమ్మ ఉన్నది అని చెప్పడానికి, అమ్మకి కాపలా అని చెప్పడానికి నిదర్శనం అనమాట. అమ్మ ఇప్పుడు అలా తపస్సులో కూర్చుండిపోయారు కదా, అమ్మ చుట్టూ పాముల పుట్ట పెరిగిందనమాట.
ఇప్పుడు ఆ తొర్రల్లో నుండి అమ్మను దర్శించాలి మనం. ఆ కొంచెం కొంచెం కనిపిస్తూ అక్కడక్కడ ఒకసారి చుట్టూ ఒకసారి గోళ్ళు, అలా ఆ పుట్ట తొర్రల్లో నుండి మనం చూడొచ్చు అమ్మని. ప్రతి శ్రావణ మాసం మొదలు కార్తీక పౌర్ణమి వరకు 4 నెలలు అఖండ దీపారాధన, కలశ పూజ భద్రమ్మ గారి ఆధ్వర్యంలో భక్తుల సహకారంతో జరుగుతుంది. మాఘ పున్నమి నాడు నాగశేషమాంబ ఉత్సవాలు జరుగుతాయి. ఉదయం పూజలు, మధ్యాహ్నం అమ్మ పాదుకల ఛాయా చిత్రాల నాగ పడిగల ఊరేగింపు, జయహో మాత నాగశేషమాంబ రాజరాజేశ్వరి శ్రీపరాత్పరి అనే నినాదాలతో వైభవంగా జరుగుతూ ఉంటుంది ఆ ఊరేగింపు. అక్కడ అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. ఇక్కడ కొంతమంది భక్తుల అనుభవాలు ఇచ్చారు, మనం కొంతమందివి తెలుసుకుందాము. అమ్మ యొక్క ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి కదా, ఆ ఉత్సవాలని పూండ్ల సరోజిని భానుప్రసాద్ దంపతులు 25 సంవత్సరాల పూర్వం ప్రారంభించారంట. భానుప్రసాద్ గారు సత్తెనపల్లిలో రెవెన్యూ శాఖలో పనిచేస్తూ ఉండగా ఆయన భార్య సరోజిని గారికి 1978వ సంవత్సరంలో అనారోగ్యం చేసింది. ఆ సమయంలో నాగశేషమాంబ గారి గురించి ఒక దినపత్రికలో వచ్చిన సమాచారం చదివి భానుప్రసాద్ గారు ఆ దంపతులిద్దరూ కూడా రాజుపాలెం వెళ్ళి అమ్మను దర్శించి తమ ఆర్తి చెప్పుకున్నారు. సరోజిని గారి ఆరోగ్యం నెల రోజులలో బాగైంది. అప్పటి నుండి భానుప్రసాద్ సరోజిని దంపతులు అమ్మగారి ఉత్సవాలు తమ జీవితాంతం జరిపిస్తాను అని చెప్పి అన్నారు. వారి కూతురు మనోరమ, ఆమె భర్త రావూరి సుదర్శనరావు, పూండ్ల వారి కుటుంబ సభ్యులు, సోదరి సోదరులు, రావూరు కుటుంబ సభ్యులు, సోదరి సోదరులు అందరూ కూడా అమ్మ భక్తులై ఏటేటా రాజుపాలెంలో జరిగే అన్ని ఉత్సవాలకు, కార్యక్రమాలకు అప్పుడప్పుడు 2-3 నెలలకు ఒకసారైనా సరే వాళ్ళు ఎక్కడున్నా కూడా తప్పక అక్కడికి వచ్చి అమ్మను దర్శించి వెళ్తూ ఉంటారు. ఈ కుటుంబాల వారందరూ కూడా జూలై 23, 1980వ సంవత్సరంలో అమ్మను మొట్టమొదటిసారిగా దర్శించారు. అప్పుడు అమ్మ వయసు 25 ఏళ్ళంట. ఆ కాలంలో అమ్మ ఒక పూరి ఇంటిలో ఉండేవారు. అమ్మ ఒక గూటిలో తెరల వెనుక, మిగతా వారంతా ఆ గదిలోనే ఉండేవారు. అప్పుడు అమ్మగారు 24 గంటల దర్శనం, మరొకసారి పద్మాసనంలో యోగముద్ర ధరించి 21 గంటల దర్శనం ప్రసాదించారు. ఫోటోలు తీయబోతే 2 రీళ్లు కాలిపోయాయి. అమ్మ చింత బాల్యం నుండి ఉంటున్న శ్రీకృష్ణ విగ్రహం కనపడింది. అటు తర్వాత రావూరు దంపతులకు ఫిబ్రవరి 17, 1985 రక్తాక్షి శివరాత్రి సందర్భంగా రెండవ దర్శనం జరిగింది. అప్పుడు లక్షల మంది భక్తులు, అభిమానులు అమ్మను దర్శించారు. అమ్మ భక్తులు గుంటూరులోనూ సత్తెనపల్లిలోనూ వసతిగా ఉండే మందిరం కట్టిస్తామంటే అమ్మ ఒప్పుకోలేదు. కానీ స్వగృహంలోనే ధ్యాన మందిరం కట్టించమని తల్లి సుభద్రమ్మను ఆదేశిస్తే భక్తుల సహాయంతో ధ్యాన మందిరం కట్టించారు అక్కడ స్వగృహంలోనే.
ఏప్రిల్ 4, 1992 ఆంగీరస సంవత్సరాది నాడు అమ్మ ఆ మందిరం ప్రవేశించింది. ఆనాడే మూడవ దర్శనం. దర్శనానికి చిహ్నంగా ఓంకారనాదం, ఘంటారావాలు, అలౌకిక దివ్య పరిమళాలు, కొందరికి సర్పరాజం కనపడేది. ఇలా లక్షల జనానికి ప్రాతకాలం నుండి రాత్రి 11 గంటల దాకా సాగాయి. 1985 నాటి దర్శనానికి ఇప్పటి దర్శనానికి సంబంధం లేదు, అసలు భేదం లేదు. అంటే అప్పుడు ఇప్పుడు ఒకేలాగా జరుగుతుందన్నమాట. అమ్మ 24 గంటలు నిశ్చలంగా ఉండి దర్శనం ప్రసాదించినప్పుడు అప్పుడప్పుడు శ్వాస తీసుకుంటున్నట్లు కనపడేది. ఆ దర్శనం తరువాత అమ్మ లోమఠంలోనికి పోయి జీవసమాధి అయ్యారు. అప్పుడు భానుప్రసాద్ పోలీసు బందోబస్తు చేయించి భక్తులు అమ్మను దర్శించడానికి భద్రమ్మ గారికి ఆమె చిన్న కూతురుకు తోడ్పడ్డారు. జూన్ 11, 1995 నాడు కోటయ్య గారు బ్రహ్మైక్యం చెందారు. అమ్మ సమాధి ప్రవేశం అంతా కూడా పాముల పుట్టతో నిండిపోయింది. ఇప్పుడు అమ్మను మనం చూడటానికి అవ్వదు, మొత్తం పాముల పుట్ట కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఆ తొర్రలో నుండి కొంచెం కొంచెం చూడొచ్చు. 1998వ శివరాత్రి అమ్మగారి పాక్షిక దర్శనం అయింది. అంటే కొంచెమే కనిపించారు. పాముల పుట్ట కోవెలలో నుండి అమ్మ మోకాలు, కొంత శిరోభాగం, జడలు కనిపించాయి. పై గుడి నుండి కింద గుడిలోనికి కట్టిన మెట్లపై పాము పుట్ట వ్యాపించింది. ఆ తర్వాత చాలా కాలం దాకా అమ్మ దర్శనం కాలేదు. అయినా కూడా ఎల్లవేళలా భద్రమ్మ గారు అక్కడే ఉండి అమ్మగారి పుట్టను సేవించుకోవడానికి భక్తులకు అవకాశం కలిగించేది. అమ్మ సాక్షాత్ దర్శనం లేకున్నా తొలి రోజులలో వలె ఇప్పటికీ కూడా భక్తులు వచ్చి అమ్మను సేవించిపోతూ ఉంటారు. సరోజిని భానుప్రసాద్ దంపతులు సమర్పించిన అమ్మ పాదుకలు నిత్య పూజలు అందుకుంటున్నాయి. అమ్మ పూజించినటువంటి శ్రీకృష్ణుని విగ్రహానికి, అమ్మ చిత్రపటాలకు నిత్యం పూజలు జరుగుతూ ఉంటాయి. అమ్మ చెంత ఒక పెద్ద నాగుపాము అప్పుడప్పుడు కనపడుతుంది. అమ్మ పుట్ట దర్శనం అప్పుడు తీసిన వీడియో క్యాసెట్ ఉంది. కనుక అమ్మగారిది జీవ సమాధి అని, అమ్మ రక్షణ కోసం ఆ పాము ఉన్నదని భక్తుల విశ్వాసం. చూడండి, ఇదంతా కూడా పూర్వజన్మ సుకృతం. వారి సాధన కోసం మళ్ళీ జన్మ తీసుకుని ఇలా ధ్యానం చేస్తూ వారి యొక్క జీవితాంతం ఇలా సజీవ సమాధి అయిపోతూ ఉంటారు. అమ్మ చిన్నప్పటి నుండి కూడా, అంటే 4-5 సంవత్సరాల నుండి కూడా ధ్యానం ప్రారంభించారు అని ఆ పాఠశాలకి వెళ్ళలేదు. వెళ్ళినా కూడా అక్కడ నుండి శూన్యంలోకి, ఆకాశంలోకి చూస్తూ ఉండడం జరిగింది. 14 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఇంకా డీప్ మెడిటేషన్లోకి వెళ్ళిపోయారు. 1972వ సంవత్సరం మార్చి 25న ఒక గూటిని శుభ్రపరచుకొని అమ్మ గూటి లోపలికి ప్రవేశిస్తే అలా సంవత్సరానికి ఒకసారి, సంవత్సరానికి ఒకసారి దర్శించి, అంటే తన యొక్క ఇప్పుడు మొత్తం పుట్ట లోపలికి ఉన్నారు, కనిపించట్లేదు. నేను అమ్మని దర్శించుకున్నాను. అంటే అమ్మని ఇప్పటికి ఇన్ని సంవత్సరాలలో మొత్తం మీద దర్శనం కలిగింది ఒక 3-4 సార్లు మాత్రమే అన్నమాట. మొదటిసారేమో రౌద్రినామ సంవత్సరం శుద్ధ ఏకాదశి జూలై 23 1980 సంవత్సరం ఆ రోజున అమ్మ దర్శనం ఇచ్చారు. మళ్ళీ వెంటనే స్నానం చేసేసి మళ్ళీ ధ్యానంలోకి వెళ్ళిపోయారు. అలా ధ్యానంలోకి వెళ్ళి రక్తాక్షీనామ సంవత్సరం మాఘ బహుళ త్రయోదశి శివరాత్రి ఫిబ్రవరి 17 1985 1980లో ఉంటే మళ్ళీ 85లో పునర్దర్శనం ప్రాప్తించారనమాట. అది కూడా ఎంతసేపు, ఒక్కరోజు తెల్లవారుజాము నుండి రాత్రి 11 గంటల వరకు దర్శనమిచ్చి మళ్ళీ యోగ సమాధిలోకి వెళ్ళిపోయారు. అలా వెళ్ళి మూడవసారి ఇప్పుడు అంగీరసనామ సంవత్సర చైత్రశుద్ధి పాడ్యమి ఏప్రిల్ 4 1992 1985లో ధ్యానానికి వెళ్తే మళ్ళీ 1992లో ఉగాది పండుగ రోజు తెల్లవారుజామున 4 గంటల నుండి రాత్రి 11 గంటల వరకు అమ్మ దర్శనమిచ్చారనమాట. ఆమె జీవితంలో ఎక్కువ మొత్తం కూడా ధ్యానంలోనే ఉన్నారు. ఒక 3-4 సార్లు కనిపించారనమాట. చిన్నప్పటి నుండి కూడా ఎన్నో లీలలు చేయడం, భక్తులు కోరినటువంటి కోరికలన్నీ తీరడము, వాళ్ళు కష్టాలు చెప్పుకోవడం, ఎంతోమంది లక్షల మంది జనం రావడం, ఇవన్నీ ఇప్పటికీ కూడా జరుగుతూనే ఉన్నాయి. ఎంతోమంది ప్రజలు అక్కడికి వెళ్ళి అమ్మని దర్శించుకుంటూ ఉంటారు. అలానే మొన్న 1997 సంవత్సరంలో అమ్మ ఆమె తల్లిగారికి కలలో కనిపించి వాక్ చెప్తారనమాట, నువ్వు ఈరోజు దర్శనం కల్పించు భక్తులకి అని చెప్పి. అప్పుడు ఆ గూటిని మొత్తం ఇప్పుడు చెక్కతో మొత్తం కొట్టేస్తారు. ఎప్పుడైతే వీరు తల్లిగారికి ఆ మెసేజ్ ఇస్తారో భక్తులకి దర్శనం ఇవ్వండి అని చెప్పేసి, అప్పుడు ఆ చెక్క తలుపులన్నింటినీ కూడా తీసివేస్తారనమాట. ఒక్కరోజు ఉంచుతారు. మళ్ళీ ఆ సమయం దాటిన తర్వాత మళ్ళీ ఆ చెక్కలతోటి ఆ గదంతా కూడా క్లోజ్ చేసేస్తారనమాట. మీరు ఈ వీడియోలో మొత్తం ఇదంతా కూడా చూడొచ్చు. అలా 97వ సంవత్సరం నుండి అమ్మ పుట్టలో నుండి కనబడుతూనే ఉన్నారు. అంటే లేవడము, స్నానం చేయడము అలా ఏం జరగలేదనమాట. అమ్మ చుట్టూ పుట్టలు రావడం ప్రారంభమైంది. 97వ సంవత్సరం తర్వాత 2013వ సంవత్సరంలో 2013లో కూడా ఆ పుట్ట యొక్క తొరలలో నుండి కొంచెం తల మాత్రమే కనిపిస్తూ దర్శనమిచ్చారు. 2013 తర్వాత మళ్ళీ ఒక్కసారి 2023 మొన్న, ఈ 2023 మొన్న అమ్మ దర్శనం కలిగించినప్పుడు నాకు ఈ వార్త తెలిసి అమ్మ మా కుటుంబాన్ని అందరికి కూడా ఈ దర్శన భాగ్యం కల్పించారు. నేను వెళ్ళి చూశాను. అక్కడ కొన్ని సంవత్సరాల తర్వాత అమ్మ ఇసుకతో ఒక శివలింగం ఏర్పడిందండి. అది ఎవరు తయారు చేసింది కాదు, అది ఆటోమేటిక్గా దాని అంతటా అదే ఒక శివలింగం ఏర్పడి పైన 5 తలల నాగేంద్ర స్వామి కూడా పడగ విప్పి ఉంటారు. ఆ మట్టితో అది సొంతంగా అలా ఏర్పడిన శివలింగం అన్నమాట. అది మీరు వీడియోలో చూస్తే కరెక్ట్గా ఎవరో చేసినట్టుగా ఉంటుంది, కానీ అది స్వయంగా వచ్చిందనమాట. అమ్మ పుట్ట ఎదురుగా ప్రతిష్ఠించబడి దర్శనమిస్తూ ఉంటుందన్నమాట. ఆ పుట్ట అనేది ఎప్పుడు నాగుపాము కనిపిస్తూ ఉంటుంది.
ఇప్పటికీ కూడా పూజలు చేస్తూ ఉంటారు. అక్కడ భక్తులందరూ కూడా వచ్చిపోతూ ఉంటారు, వారి కోరికలు నెరవేరుతూ ఉంటాయి. వీధిబడి చదువులైన పూర్తిగా రాని నాగశేషమాంబ గారు గుంటూరులో భక్తులు అడిగిన ప్రశ్నలకు చెప్పిన సమాధానాలంట వేదాంతవేత్తలకు కూడా ఆశ్చర్యం కలిగించాయంట. భగవంతుడు ఏ రూపంలో ఉంటాడని అడిగితే శిల్పి మలచిన ఆభరణాలు అనేక విధాలుగా ఉన్నా సువర్ణం ఒకటే కదా, అలానే పలు ప్రాంతాల్లో పలు రూపాల్లో భగవంతుడు ఉన్నాడు. ఆత్మస్వరూపంగా వెలిగే పరమాత్మ స్వరూపం ఒక్కటే అని సమాధానమిచ్చారంట అమ్మ ఆ ప్రశ్నకు. ఆ తర్వాత భగవంతుడు ఎక్కడ ఉన్నాడు అని అడిగితే ఇందుగలడు అందులేడని సందేహము ఏలా, చక్ర సర్వోపగతుడు ఉన్నట్లుగా పరమాత్మ అనురూపంగా సర్వాంతర్యామి అయి సమస్త చరాచరంలో ఉన్నాడని అన్నదమ్మ. ఆ తర్వాత భగవంతుణ్ణి సేవించడానికి స్నాన సంధ్య అనుష్ఠానాలు అవసరమా అనంటే స్నానం, మడి, మైల, శుచి శుభ్రతల కోసం ఏర్పడినట్టివి. దేహం లేకుంటే దైవం ఎక్కడా? దేహశుద్ధి కోసమే, దేహం రోగగ్రస్తం కాకుండా ఉండటానికే ఈ శుచి. ఇవన్నీ క్రమశిక్షణ కోసం, జీవ బ్రహ్మైక్య సంధానం శిఖరం ఎక్కడానికి కోసం ఇవన్నీ తొలిమెట్లు. పరంజ్యోతికి మడి లేదు, మైలా లేదు అని సమాధానమిచ్చారు. ఆ తరువాత విగ్రహారాధన కాక భగవంతుని సేవించడానికి వేరే మార్గాలు ఏమిటి అని అడిగితే సత్యమే భగవంతుడు, కఠోర క్రమశిక్షణయే భగవంతుడు, పరోపకారమే భగవంతుడు, నిస్వార్థ సేవయే భగవంతుడు, నిరంతర కృషియే భగవంతుడు. ఇలా అనేక రూపాల్లో భగవంతుడు ఉన్నాడు. పలక లేకుండా ఓనమాలు దిద్దలేము కదా. ఏదో ఒక రూపంలో భగవంతుడు ఉన్నాడు అనుకుంటేనే మన గురి కుదిరి మనస్సు లగ్నమైపోతుంది. భగవంతుణ్ణి చేరటానికి అనేక మార్గాలున్నాయి. దైవభక్తితో, అమాయక భక్తితో, మధుర భక్తితో, ప్రపత్తితో భగవంతుని చేరిన వారు ఉన్నారు. సాధన చేసి భగవంతుని చేరాలి అని చెప్పేసి అమ్మ ఆ ఊరిలో వాళ్ళు వేదాంతవేత్తలు అడిగిన ప్రశ్నలకి కొంచెం కూడా చదువురాని అమ్మ ఇంత ఆత్మజ్ఞానంతో మాట్లాడి వాళ్ళకి సమాధానం ఇచ్చారు. ఇప్పుడు కూడా మీరు వెళ్ళి అమ్మని దర్శించవచ్చు. అమ్మ యొక్క చరిత్ర పూర్తిగా తెలుసుకోవాలంటే రాజుపాలెం శ్రీ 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 బాలయోగిని సంపూర్ణ చరిత్ర అని గ్రంథం ఉంది. కొండూరు వీర రాఘవాచారి గారు ఈ గ్రంథాన్ని రచించారు. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజనా సుఖినో భవంతు. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. స్వస్తి. జయ గురుదేవ datta. మీ జీవని. ఇలాంటి అవధూతల గురించి, yogulu గురించి, ఋషుల గురించి, పురాణాల గురించి నేను చేసే ప్రతి ఆడియో మీరు వినాలి అని అనుకుంటే సబ్స్క్రైబ్ శ్రీ గురుదేవ datta Audios. మీకు నచ్చితే షేర్ చేసి బెల్ కొట్టండి. స్వస్తి.